లేటెస్ట్గా అయితే కేటీఆర్ తన ఎక్స్లో ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఆ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, కేసీఆర్ 32 మెడికల్ కాలేజీలని పెట్టే బదులు ఒక 32 యూట్యూబ్ ఛానల్ని కనుక క్రియేట్ చేస్తుంటే ఈరోజు telangana లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసేదని అయితే చెప్పడం జరిగింది. ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే, కేసీఆర్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చెప్పుకోవడం పోవడం వల్ల మరియు ఇతర యూట్యూబ్ ఛానల్ అయినా తీన్మార్ మల్లన్న కానీ, జర్నలిస్ట్ రఘు కానీ, ఇతర కాళోజీ టీవీ వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ మీద చేసిన ఆరోపణ, తప్పుడు ఆరోపణల వల్ల అవి ప్రజల్లోకి బాగా వెళ్ళడం వల్ల టీఆర్ఎస్ పార్టీకి బాగా మైనస్ అయిందని అయితే కేటీఆర్ చెప్పుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అయితే ఆ యొక్క ఛానల్లో చేసిన ఫేక్ ప్రోపగండా వల్ల telangana లో అయితే బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైందని అయితే కేటీఆర్ చెప్పడం జరిగింది. మరి ఇంకో విధంగా అయితే కొందరు ఏమంటారు అంటే, అట్లా అనుకుంటే కేసీఆర్ చేతిలో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంది, కేసీఆర్ చేతిలో కేటీఆర్ కూడా చాలా ఇన్స్టా స్టార్లతో అయితే చాలా ప్రచారం చేయించిండు అభివృద్ధి మీద. అట్లా అనుకుంటే కేటీఆర్ కూడా చాలా యూట్యూబ్ ఛానల్ నడిపించిండు. అయినా కానీ ఓడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ యొక్క తప్పుడు నిర్ణయాలు అనేది కొందరి నుంచి అయితే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఏదేమైనా కానీ యూట్యూబ్ ఛానల్ వల్ల ఓడిపోయిందంటే అది ఒక పార్టీ యొక్క తప్పిదమని మనం అనుకోవాలి. అదే పార్టీ కనుక స్ట్రాంగ్గా ఉండి ప్రజలకు మంచి చేస్తే ఓడిపోద్ది కదా. కేటీఆర్ వ్యాఖ్యలపై మీ యొక్క